కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అవినీతి ఆరోపణలకి కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క కేసును సిబిఐకి అప్పగించడం నిరసిస్తూ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు శ్రీ కొప్పుల ఈశ్వర్ గారి ఆదేశానుసారం ఈరోజు గొల్లపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా మరియు ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు గోస్కుల జలంధర్, పార్టీ మండల కోఆర్డినేటర్ బోయబోతు గంగాధర్ మాట్లాడుతూ తెలంగాణ ఆత్మగర్వం కాళేశ్వర ప్రాజెక్టుపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రజల్లోకి కేసీఆర్ గురించి విషపు బీజాలు నాటే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని తెలిపారు. రైతుల భవిష్యత్తు తరాల ఆశ కాళేశ్వరం కుట్రలతో కుతంత్రాలతో ఈ ప్రాజెక్టును కించపరుస్తూ ప్రయత్నిస్తోందని కాంగ్రెస్ పార్టీ తెలిపింది. రైతుల భవిష్యత్తు తరతరాల ఆశ కాళేశ్వరం కుట్రలతో కుతంత్రాలతో ఈ ప్రాజెక్టును కించపరుస్తూ ప్రయత్నిస్తోంది ఈ కాంగ్రెస్ పార్టీ. కాళేశ్వరం కేవలం ప్రాజెక్టు కాదు, ఇది తెలంగాణ రైతుల రక్తంతో చెమటతో నిండిన గౌరవం. కాళేశ్వరం దాన్ని కాపాడుకోవడం మన అందరి బాధ్యత. మన ఇల్లు మన హక్కు, మన భవిష్యత్తు మన గర్వం. కలిసి కాళేశ్వరాన్ని రక్షిద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం విఫలమైందని మాట్లాడడం సరికాదని, కాళేశ్వరం ప్రాజెక్టు అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 21 పంపు హౌస్లు, 231 కిలోమీటర్ల సొరంగాలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాన్లు, 141 టీఎంసీల స్టోరేజీ, 530 మీటర్ల ఎత్తుకు ఎత్తిపోయడం, 240 టీఎంసీల నీటి ఉపయోగం. ఇంత పెద్ద ప్రాజెక్టులో 100 పిల్లర్లతో కేవలం 3 పిల్లర్లు కుంగడాన్ని రాద్ధాంతం చేస్తున్నారని, కమిషన్ల పేరుతో కేసీఆర్ గారిని బద్నాం చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మాట్లాడారు. నిరసన కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ దిష్టిబొమ్మ కాల్చే కార్యక్రమంలో పోలీసులు ఆపే ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు గోస్కుల జలంధర్, మండల coordinator Boyabothu Gangadhar, PACS chairman Chandoli Venkata Madhavarao, మాజీ వైస్ ఎంపీపీ ఆవుల సత్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ కాంపెల్లి హనుమన్లు, మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షులు Nerella Gangareddy, Erraveni Ramesh, BRS party BCCL అధ్యక్షులు బాలాభక్తుల కిసాన్, బీఆర్ఎస్వి మండల అధ్యక్షులు అవరి చందు, కార్మిక శాఖ అధ్యక్షులు సామాల వీరస్వామి, మాజీ AMC vice chairman Lingareddy Mallareddy మరియు నాయకులు అలిశెట్టి రవి, మారం రాజశేఖర్, నల్లా శ్యామ్, తూర్పాటి రవి, అశోక్ రావు, చిరంజీవి, భూమన్న, వెంకటి, జలుపతి నగేష్, జలంధర్, సత్తన్న, కిరణ్, శోభాగౌడ్, రాజేందర్, తిరుపతి తదితరులు ఈ కార్యక్రమంలో మరియు కార్యకర్తలు, యువకులు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రాజెక్టు మీద గతంలో ప్రభుత్వం ఎలక్షన్లో అధికారం రాకముందు ధాన్య శాఖ చూపించి ఏదో <clears throat> లక్షల కోట్ల అవినీతి జరిగింది, పిల్లర్లు కూలిపోయినాయి, కాళేశ్వరమే లేదు, ఈ కేసీఆర్ కుటుంబమే లక్షల కోట్లు అవినీతి జరిగింది అనేది అబద్ధపు ప్రచారం చేసినప్పుడు ప్రజలు కొంతవరకు నమ్మి వాళ్ళకి అధికారం ఇవ్వడం జరిగింది. ఇదొక భాగం. ఈ భాగంలో రెండవది, 6 గ్యారంటీలు అనేది అమలుకు సాధ్యం కాని హామీలు ఎన్నో, ఏదంటే అది ఇస్తామని చెప్పి ఇట్లా ప్రజలు కొంత ఇదై వారికి అధికారం ఇచ్చినాం. సరే, 20 మాసాలు జరిగింది అధికారం వచ్చి. ఈ రోజు వరకు కూడా మీరు అప్పులు అప్పులైన అనేది ప్రభుత్వం మీద నిందేయాలని చూసిర్రు మొన్నటి వరకు. మొన్న కేంద్రంలో పార్లమెంట్ సాక్షిగా మన తెలంగాణ ప్రభుత్వం అప్పులు ఎంత అన్నది క్లియర్గా మన ఎంపీ గారు అడగంగానే 2,80,000 కోట్ల అప్పు మాత్రమే 10 సంవత్సరాలలో చేసింది అనేది ఒక మనకు మ్యాండేట్ ఇచ్చిర్రు. దానికి తోడు 3,50,000కు ఎక్కువనే ఆస్తులు ఉన్నాయి. అప్పులకు ఎంత ఉన్నాయో ఆస్తులు కూడా అంతకంటే ఎక్కువనే తెలంగాణలో ఉన్నాయి అనేది పార్లమెంట్ సాక్షిగా చెప్పినా కానీ కాంగ్రెస్ నాయకులు మళ్ళీ అదే అబద్ధం ఆడుకుంటూ ప్రజలను మభ్యపెట్టి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో గతంలో ఏ విధంగా అయితే లబ్ధి చేకూరిండ్రో ఇప్పుడు కూడా అదే పద్ధతిలో వాడుకొని అదే పద్ధతిలో స్థానిక సంస్థల్లో గెలవాలన్నటువంటి ఆకాంక్షతోటి మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టును తీసుకొచ్చి, సరే నీ దగ్గర అక్కడ అవినీతి జరిగింది అనేది నిజమే అయితే నువ్వు అధికారంలో ఉన్నావు, ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తున్నావు, నీ దగ్గర అన్ని ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి, అన్ని కమిషన్లు వేసినావు, అన్ని చేసినావు, రిపోర్ట్లు వచ్చినాయి, అవన్నిటి ప్రకారంగా దానికి చట్టం ఉన్నది. ఒకవేళ ఆడ అవినీతి జరిగిందంటే ఆ చట్టానికి శిక్షార్హులు అవుతారు. నువ్వు గతంలో నీ తప్పు చేసినావు కాబట్టి జైలుకు పోయారు. చట్టం ఎవరికి చుట్టం కాదు. ఆ పద్ధతి ఆ పని చేసుకుంటూ నువ్వైతే ఏవైతే 6 హామీలు ఇచ్చినావు ప్రజలకు, పింఛన్దారులకు నువ్వు 2000 కాదు వచ్చే నెల 4000 తీసుకోమని అన్నావు. ఇవాళ ఒక్కొక్క పింఛన్దారునికి నువ్వు <coughs> 2 దాదాపు 24 నెలలు అంటే 48,000 50,000 ప్రతి పింఛన్దారికి బాకీ ఉన్నావు. ప్రతి ఇంటి మహిళకు 2500 ఇస్తాను, అవి ఒక 60,000 బాకీ ఉన్నావు. ఇవన్నీ ఏ విధంగా ఇస్తావు? ఇది మాట్లాడు, అసెంబ్లీ పెట్టి ఇవి చర్చ చేయి. కానీ ఎప్పుడు ఇదే కాళేశ్వరం పోయింది అని మళ్ళీ నిందలేసి ప్రభుత్వాన్ని బదనం, కేసీఆర్ గారిని బదనం చేసి రాజకీయ లబ్ధి పొందుతా అని చూస్తున్నావు. అట్టి మాటలు మానుకో. ప్రజలు కూడా సౌమ్యులు, అన్ని గమనిస్తున్నారు. ఏ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ 20 నెలల నువ్వేం చేసినావు అనేది ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఇప్పుడు నేను మా ఊరు నుంచి శ్రీరంగపల్లి నుంచి రాగా చూస్తే ఏదైతే మన వ్యవసాయ మార్కెట్ కాడ 500-600 మంది లైన్లు పెట్టి యూరియా కోసం మొన్నటి నుంచి చెప్పులు లైన్ పెట్టి లైన్లు ఉన్నారు. మొదలు ఈ యూరియా రైతుల బాధ ఏందో ఇదే ఆలోచించాయి. రైతులను గాలికి వదిలేసినావు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు సర్పంచ్ల పెండింగ్ బిల్లును గాలికి వదిలేసినావు. నీకు కావాల్సిందల్లా మూటలు ఢిల్లీకి పంపడమేనా నీ ప్రజాపాలన? ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులను, మంత్రులను, ఎమ్మెల్యేలను కూడా నేను ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ అప్పులు చేసిందంటారు, ఆ అప్పులకు ఆస్తులు చూపెట్టింది కేంద్ర పార్లమెంటు. మరి మీరు వచ్చి 20 నెలల్లో 2,20,000 అప్పులు చేసిర్రు. ఏ ఊళ్ళోనైనా మట్టి తీసిర్రా? ఎక్కడ ఏం పని చేసిర్రు? దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. అది చేసుకుంటూ ఏదైతే ఇప్పుడు ఈ యూరియా రైతులకు కావాల్సిన యూరియా ఇచ్చి రైతులను ఆదుకోవాలి. లేదు అని అంటే మొన్ననే యూరియా గురించి ధర్నా చేసినాం. రాబోయే 2-3 రోజులలో కూడా యూరియా గిట్ట రాకపోతే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా నిలబడి రైతుల సంక్షేమం కొరకు దేనికైనా తెగించి ధర్నాలు కానీ మీ ప్రభుత్వ పరిపాలనను స్తంభింపజేస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ.